హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఈసారి దరఖాస్తులు తగ్గొచ్చు అంటూ వార్త చూడొచ్చు. ఒక లక్ష పన్నెండు వేల అరవై తొమ్మిది ఇంజనీరింగ్ కాలేజీల్లో మొత్తం సీట్లు అయితే ఉన్నాయి. మరి ఇవి ఎందుకు తగ్గొచ్చు అంటే, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు విభజన సమయంలో రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం అయితే తెలంగాణలో ఏపీ విద్యార్థులకు నాన్ కోటా కింద పదిహేను శాతం సీట్లు అయితే ఉండేవి. ఈ కాలపరిమితి గత సంవత్సరంతో ముగిసింది కాబట్టి వచ్చే విద్యా సంవత్సరానికి ఆ కోటాను తీసివేయాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తోంది. ప్రతి సంవత్సరం ఏపీ నుంచి దాదాపు యాభై వేల మంది విద్యార్థులు అయితే తెలంగాణలో ఇంజనీరింగ్ సీట్ల కోసం పోటీ పడతారు. ఇందులో పదహారు వేల సీట్ల వరకు నాన్ లోకల్ కోటా కింద, మిగతావి జనరల్ కోటా కింద ఏపీకి చెందినటువంటి విద్యార్థులు దక్కించుకునేటువంటి వాళ్ళు. కాబట్టి ఈసారి అయితే సీట్లు అనేవి తగ్గేటువంటి, దరఖాస్తులు అనేవి తగ్గేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే రాష్ట్రపతి ఆదేశాలు వచ్చిన తర్వాతే, దానికి సంబంధించి జీవో వచ్చిన తర్వాతే ఈ కోటాకు సంబంధించి అయితే అధికారికంగా రావచ్చు. జీవో వచ్చిన తర్వాతే వెబ్సైట్ నోటిఫికేషన్ ప్రతి ఒక్కరైతే గమనించండి. అలాగే టెన్త్ పరీక్షల్లో మార్పులు అయితే జరిగినాయి. ప్రతి విద్యార్థికి ఇరవై నాలుగు పేజీలతో కూడినటువంటి బుక్లెట్ అనేది ఇస్తారు. ఇక నుంచి అడిషనల్ పేపర్లు ఎక్స్ట్రా తీసుకోవడానికి అయితే ఛాన్స్ అనేది లేదు. ఎందుకంటే అడిషనల్ పేపర్ ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల వాటిని కట్టడం అనేది ఇబ్బందిగా ఉండడంతో ఇరవై నాలుగు పేజీల బుక్లెట్ అనేది అందించనున్నారు. ఆ పత్రాలను ఏవైతే ఉన్నాయో వరుస క్రమంలో దారంతో కట్టలేకపోవడంతో కొన్ని అనేవి ఇబ్బందులు దారితీయడంతో ఈ ఇలాంటి విధానానికైతే మొగ్గు చూపడం జరిగింది. టీజీ సెట్ హిస్టరీ పేపర్ టూలో తప్పులని వార్త అయితే చూడొచ్చు. అసిస్టెంట్ ప్రొఫెసర్, డిగ్రీ లెక్చరర్ పోస్టుల తర్వాత రాష్ట్రంలో ఉస్మానియా యూనివర్సిటీ నిర్వహించేటువంటి స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఏదైతే ఉందో టీజీ సెట్ హిస్టరీ పరీక్ష నిర్వహణపై తీవ్ర విమర్శలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే ఒకే పేపర్లో నలభై క్వశ్చన్లు తప్పుగా వచ్చాయంట. దీంట్లో ఓ ఇరవై నాలుగు ప్రశ్నల ఇరవై నాలుగు ఇరవై ఆరు ప్రశ్నలకు మార్కులు కలిపేటువంటి అవకాశం అయితే ఉంది. మరో పద్నాలుగు క్వశ్చన్లు అలాగే వదిలేశారు. ఏకంగా ఒకే పేపర్లో యాభై రెండు మార్కులు కలవడంతో ర్యాంకులు అనేవి తారుమారు కావచ్చు. కాబట్టి మళ్ళీ రీ ఎగ్జామ్ చేయాలంటూ అభ్యర్థులైతే కోర కోరడం జరుగుతోంది. ఇదంతా కూడా టెక్నికల్ సమస్య సమస్యతోనే వచ్చిందంటూ చెబుతున్నారు.
ఫాస్టాగ్కు సంబంధించి కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. ఫాస్టాగ్ పాటించకపోతే రెట్టింపు ఛార్జ్ అనేది ఉంటుంది. ఇది ఫిబ్రవరి పదిహేడు నుంచి అమల్లోకి రానుంది. వాహనం టోల్ బూత్కు చేరడానికి ముందే అరవై నిమిషాల కంటే ఎక్కువసేపు ఫాస్టాగ్ బ్లాక్ లిస్ట్లో అయి ఉన్న, హాట్ లిస్ట్లో ఉన్న, బ్యాలెన్స్ తక్కువగా ఉన్న టోల్ బూత్ వద్ద ఫాస్టాగ్ లావాదేవీలు విఫలమవుతాయి. దీని ఇలా జరిగితే రెట్టింపు ఛార్జ్ అనేది చెల్లించాల్సి ఉంటుంది. మరి ఇలా రెట్టింపు ఛార్జీలు చెల్లించకుండా ఉండాలని అంటే, జరిమానాలు పడకుండా ఉండాలంటే టోల్ ప్లాజా వద్దకు చేరడానికి ముందే ఫాస్టాగ్లో సరిపడా బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. ఫాస్టాగ్ బ్లాక్ లిస్ట్లో లేకుండా ఎప్పటికప్పుడు కేవైసీ అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరైతే గమనించండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching.